సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ తరఫున పోటీ చేసిన కేంద్ర మంత్రి kishan reddy ఎన్నికల ప్రచారంలో జోష్ పెంచారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో పర్యటించిన kishan reddy పలు కార్నర్ మీటింగుల్లో పాల్గొనడంతో పాటు పలు సంఘాల నాయకులు మరియు సభ్యులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా kishan reddy మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. లోక్సభ ఎన్నికల్లో ఓడిపోతే ముఖ్యమంత్రి కుర్చీ కదులుతుందనే భయంతో revanth reddy పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. బీజేపీని విమర్శించేంతటి మునగాడేం revanth reddy కాదు. రిజర్వేషన్లను రద్దు చేస్తామని బీజేపీ మేనిఫెస్టోలో లేని ఎజెండాను ప్రచారం చేయడం ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తోందన్నాడు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మరియు కేసీఆర్ పై ఉన్న కోపంతో ప్రజలు కాంగ్రెస్ కి ఓటు వేశారు. అంతే తప్ప revanth reddy మొహం చూసి కాంగ్రెస్ ఏదో సాధిస్తుంది అని మాత్రం కాదని గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణ ఓటర్లు బీజేపీకి పట్టం కట్టి మెజారిటీ స్థానాలు ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ దిగజారి ప్రకటనలు చేస్తుంది. ఇటలీ నేషనల్ కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ మారింది. బీజేపీ వస్తే రిజర్వేషన్లు ఉండవని పిచ్చి వాదనలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ బ్రిటిష్ సాంప్రదాయాలను కొనసాగిస్తోంది. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు ఇటలీ కాంగ్రెస్కి ఇప్పుడు అంతా అలానే కనిపిస్తుంది. బీజేపీ సిద్ధాంతం కలిగిన పార్టీ, ప్రజల సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం పనిచేసిన పార్టీ. రామ జన్మభూమి విషయంలో తగిన న్యాయం చేయకుండా కేవలం ఒక వర్గం వారి ఓట్ల కోసం దశాబ్దాల తరబడి ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడిన కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ప్రజలను ఓట్లడిగే హక్కుందా అంటూ kishan reddy ప్రశ్నించారు. కులం, మతం, ప్రాంతం చూడకుండా కేవలం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, సామాజిక న్యాయమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు మన మోదీ. ప్రతిపక్షాల విద్వేష పూరిత రాజకీయాలకు, బుజ్జగింపు రాజకీయాలకు చెక్ పెట్టడం మన మోదీ గ్యారంటీ. మన మోదీని గెలిపించడం మన గ్యారంటీ. గెలిస్తే తమ సత్తా, ఓడిపోతే ఈవీఎంల ట్యాంపరింగ్ అని చేతకాని మాటలు మాట్లాడే ప్రతిపక్ష కూటమికి దిమ్మ తిరిగే జవాబు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ఇది ప్రజల గెలుపు, ప్రజాస్వామ్యం విజయం. ప్రజా తీర్పును శిరసావహించే బీజేపీకి ఓటేద్దాం. మరోసారి మన మోదీ సర్కార్ను గెలిపించుకుందాం. ప్రభుత్వ ఉద్యోగాల్లోని ఖాళీలను పారదర్శకంగా భర్తీ చేయడం, పేపర్ లీకు చట్టాలను కఠినంగా అమలు చేయడం, ముద్రా రుణాల ద్వారా ఔత్సాహిక యువతకు పరిశ్రమలు నెలకొల్పడానికి ప్రోత్సాహం అందించడం మన మోదీ గ్యారంటీ. మన మోదీని గెలిపించడం మన గ్యారంటీ అంటూ kishan reddy పిలుపునిచ్చారు.